ఐపీఎల్ మొదలై పదిహేడేళ్లు గడిచిపోయాయి. ఇది పద్దెనిమిదవ సీజన్. కానీ ఇన్ని సీజన్లలో ఐపీఎల్లో అద్భుతమైన ప్రదర్శనలు ఇస్తూ వస్తున్న Virat Kohli కి ఆర్సీబీకి కప్పు మాత్రం కలగానే మిగిలిపోయింది. చాలాసార్లు ప్లే ఆఫ్స్ అవకాశాల్లో పోరాడినా, ఫైనల్లో రక్తం చిందించేలా ప్రదర్శనలు ఇచ్చినా ఎందుకో కప్పు మాత్రం కొహ్లీ చేతులను ముద్దాడలేకపోయింది. ఆర్సీబీకి ఉన్న లాయల్ ఫ్యాన్ బేస్ వల్ల పద్దెనిమిదవ సీజన్లో కూడా వాళ్ళు ఈసాలా కప్పు నమ్మదే అంటూ సపోర్టుగా ఉంటున్నారు. కానీ అమ్మో, కప్పు లేకుండా ఇన్నేళ్ల ఎదురుచూపులంటే అది మామూలు విషయం కాదు. అయితే పద్దెనిమిదో సీజన్ ఇనాగ్రల్ మ్యాచ్లో నిన్న కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ అయితే విధ్వంసమే చేసింది. నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఇంకా ఇరవై రెండు బంతులు ఉండగానే చేసి చేసి ఏడు వికెట్ల తేడాతో ఘన విజయాన్ని అందుకుంది. ఓపెనర్లు ఫిల్ సాల్ట్, Virat Kohli కోల్కతా బౌలర్లనైతే ర్యాంపాడించారు. సాల్ట్ దూకుడుగాడి అర్ధశతకం బాదితే Virat Kohli ఇన్నింగ్స్ మాత్రం చాలా బ్యాలెన్స్డ్గా బ్యాటింగ్ చేశాడు. చెత్త బంతులను స్టాండ్లోకి పంపిస్తూ వికెట్ల మధ్య చిరుతపులిలా పరిగెడుతూ డాకు మహారాజ్ బీజియంతో వింటేజ్ విరాట్ని గుర్తు చేస్తూ వేటాడాడు కొహ్లీ. విరాట్ చూపించిన ఈ కసి పట్టుదలకు కారణం కనీసం పద్దెనిమిదో ప్రయత్నంలోనైనా కప్పు కొట్టాలని. కొహ్లీ తపనను కాసేపు పక్కన పెడితే ఈసాల కప్ మనదే అనడానికి ఆర్సీబీ ఫ్యాన్స్ మాత్రం వింత వింత థీరీలు చెబుతున్నారు. పద్దెనిమిది అనేది లక్కీ నెంబర్ అంట. Virat Kohli జెర్సీ నెంబర్ కూడా పద్దెనిమిది కాబట్టి ఈసారి పద్దెనిమిదో సీజన్లో పద్దెనిమిదో ప్రయత్నంలో Virat Kohli కప్పు రావడం ఖాయం అంటున్నారు. కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న రజత్ పాటిదార్ కొహ్లీ పద్దెనిమిదేళ్ల కష్టానికి గుర్తుగా పెద్ద గిఫ్ట్ ఖచ్చితంగా ఇస్తాడు అని బలంగా నమ్ముతున్నారు. ఇంకో విచిత్రమైన థియరీ ఏంటంటే mohammadghazni. చరిత్రలో mohammadghazni అనే టర్కీ మహారాజు భారతదేశాన్ని తన హస్తగతం చేసుకోవాలని ఒక వెయ్యి నుంచి ఒక వెయ్యి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యకాలంలో ఏకంగా పదిహేడు సార్లు దండయాత్ర చేశాడు. ప్రతిసారి ఓడిపోవడం, మళ్ళీ శక్తినంతా కూడదీసుకుని యుద్ధానికి రావడం అనేది పరిపాటైపోయింది గజనీకి. అలా తన పద్దెనిమిదవ తన ఆఖరి ప్రయత్నంలో mohammadghazni విజయం సాధించాడట. మన దేశంపై యుద్ధం గెలవడం మనకంత మంచి విషయం కాకపోయినా ఓటమిని ఒప్పుకోకుండా పోరాడుతూనే ఉండాలనే దానికి ఉదాహరణగా మహమ్మద్ గజనీని ఈ రోజుకి గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు కొహ్లీ కూడా అంతే, అచ్చం మహమ్మద్ గజనీలానే పదిహేడు సార్లు దండయాత్ర చేశాడు, ఫలితం దక్కలేదు. ఓటమిని ఒప్పుకోకుండా ఈ పద్దెనిమిదోసారి దండయాత్ర చేసి ఘన విజయం సాధిస్తాడని, ఈసాల కప్ నమ్మదేనని ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే బలంగా విశ్వసిస్తున్నారు.